నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాం కదండి. అవి ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఎవరు వెలిగించాలి? మనం కార్తీక పౌర్ణమి రోజున వెలిగిస్తాం కదండి. ఒకవేళ ఆ రోజు కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు వెలిగించాలి? అలాగే కార్తీక పౌర్ణమి రోజున కూడా మనం తెల్లవారుజామున వెలిగించాలా, లేదా సాయంకాలము కృతికా నక్షత్రము ఉన్నప్పుడు, చంద్రుని కిరణాలు ఉన్నప్పుడు మాత్రమే వెలిగించాలా? ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ప్రతి ఇంట నిత్య దీపారాధన జరుగుతూ ఉండాలండి. కానీ కొన్ని కారణాల వల్ల మనకి నెలలో వచ్చే ఆటంకాలు కావచ్చు, ఆడవాళ్ళకు వచ్చే ఇబ్బందులు కావచ్చు, లేదా కొంతమందికి వీలవక నిత్య దీపారాధన అనేది జరగదండి. అటువంటి వాళ్ళకి ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వలన సంవత్సరం మొత్తం కూడా మీరు దీపారాధన చేసినంత ఫలితం కలుగుతుంది. పూర్ణచంద్రుడు ఉన్న సమయంలో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎవరైతే వెలిగిస్తారో వారి ఇంట శివపార్వతులు అలాగే లక్ష్మీనారాయణులు కొలువై ఉండి సిరి సంపదలతో తులతూగుతారు. కార్తీక మాసంలో చంద్రుని కిరణాలు ఈ పౌర్ణమి రోజున మనపై పడితే సకల దోషాలు తొలగి ఆయురారోగ్యాలు కలుగుతాయండి. అందువల్ల ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ప్రతి ఒక్కరూ వెలిగించడానికి ట్రై చేయండి. ఒకవేళ ఆ రోజు వీలవ్వకపోతే ఎప్పుడు వెలిగించాలి అనేది నేను వీడియోలో చెప్తానండి, వివరంగా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందండి. ఇంకా ఎలా చేయాలనేది చూద్దామండి. ముందుగా ఇది మనం ఎక్కడైనా సరే, అది దేవాలయంలో అయినా వెలిగించవచ్చు, లేదా ఇంటి దగ్గరైనా కూడా వెలిగించవచ్చు అండి. కానీ చంద్రుని కిరణాలు పడే స్థలం చూసుకొని అక్కడ వెలిగిస్తే చాలా విశేషమైన ఫలితం అనేది కలుగుతుందండి. మనం ఇంటి దగ్గర అయితే తులసికోట ఉన్న వాళ్ళు తులసికోట దగ్గర మనం ఎక్కడైనా సరే చంద్రుని కిరణాలు మనం వెలిగించే ఈ దీపం మీద పడేలాగా చూసుకునే వెలిగించండి. లేదా ఒకవేళ ఇంటి దగ్గర ఎక్కడా కూడా మాకు ఇలా పడదండి, ఇట్లా చంద్రుని కిరణాలు పడవు, మేము ఉండే అపార్ట్మెంట్స్లో కావచ్చు, లేదా బాల్కనీలో మాకు దొరకదు, అలాంటి స్థలం లేదండి అనుకున్న వాళ్ళు దేవాలయంలో వెలిగించండి. అటువంటి వాళ్ళు ఇంటి దగ్గర దేవాలయానికి వెళ్ళడానికి కుదరని వాళ్ళు ఎవరైనా సరే ఇంటి దగ్గర వెలిగించుకోవచ్చండి. మీరు ఇంటి దగ్గర వెలిగించినా దేవాలయంలో వెలిగించినా కూడా ప్రాసెస్ అంతా కూడా ఇలాగే ఉంటుందండి. నేను అక్కడైనా ఇక్కడైనా కూడా ఎక్కడైనా ఒకలాగే చేసుకోవచ్చు అనమాట. వివరంగా చూడండి. మనం ఎక్కడైతే అక్కడ మనము పసుపుతోటి శుభ్రంగా మనం ఎక్కడైతే ఇలా దీపాలు వెలిగించుకుందాం అనుకుంటున్నామో ఆ ప్లేస్లో పసుపుతోటి శుభ్రంగా అలికి ఇలా అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలండి. ముగ్గు వేసుకొని దాని మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకొని మనం ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి కొత్త మట్టి ప్రమిదల్ని వాడాలండి. లేదా మీరు పిండి ప్రమిదల్లో కూడా వెలిగించుకోవచ్చు. కాకపోతే పిండి ప్రమిదలు అనేది కొంచెం పెద్ద సైజు చేయాలండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు పట్టాలి కదా, అందుకని పెద్దవి తీసుకోవాలి. ఇలా కాకుండా మట్టి ప్రమిదలు మాత్రం వాడిన వాటిలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించకూడదు అనమాట. కొత్త మట్టి ప్రమిదలు రెండు తీసుకొని వాటికి ఏంటంటే పసుపు లేదా గంధము కుంకుమ బొట్లు ఈ విధంగా పెట్టుకోండి. ఇంట్లో ఇంకా అందరూ వెలిగించాలా, ఎంతమంది ఉంటే అందరూ వెలిగించాలా, లేదా ఒక్క మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సరిపోతుందా అనే డౌట్ కూడా చాలా మందికి వస్తుందండి. ఇంటి యజమాని వెలిగించేటట్లయితే ఒక్క మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సరిపోతుందండి. లేదా మేము అందరము ఎంతమంది ఉంటే భార్యాభర్త ఇద్దరు పిల్లలు ఇట్లా మేము నలుగురు వెలిగిస్తామండి అనుకున్నా కూడా అలా కూడా వెలిగించుకోవచ్చండి. లేదా ఆడవాళ్ళు వెలిగించేటట్లయితే అందరి పేర్లు చెప్పి అలా కూడా వెలిగించుకోవచ్చు. లేదా ఆ ఒక్క రోజైనా కూడా అందరితోటి దీపం పెట్టించినా కూడా ఈ విధంగా వెలిగించినా చాలా మంచిదండి. ఇలా మనం ఎక్కడైతే వెలిగించదలుచుకున్నామో అక్కడ పసుపుతోటి శుభ్రంగా అలుక్కుని దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకొని ఇక్కడ నేను తమలపాకులు పెట్టుకుంటున్నాను అనమాట. పసుపు గణపతిని చేసుకొని మనం ఇక్కడ పూజిస్తామన్నమాట. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే ముందు పసుపు గణపతిని పూజిస్తాము. ఈ పూజ కార్తీక పౌర్ణమి రోజున ఉదయాన్నే తలస్నానం చేసి మనం ఇంట్లో నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత మీరు ఆలయానికి వెళ్ళే అవకాశం ఉన్న వాళ్ళు ఆలయానికి వెళ్ళి రావచ్చండి. సాయంకాలము చంద్రుని కిరణాలు కృతికా నక్షత్రము ఉన్న టైంలో చేసుకుంటే మంచిదన్నమాట. లేదా తెల్లవారుజామున కూడా నక్షత్రాలు ఉన్న టైంలో కూడా చేసుకోవచ్చండి. లేదా సాయంకాలము చేసుకోవచ్చు. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము కార్తీక పౌర్ణమి ఎప్పుడు వచ్చింది అంటే నవంబర్ ఐదు బుధవారం వచ్చిందండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి ఉపవాసం ఉండాలా అనే డౌట్ చాలా మందికి వస్తుందండి. అవకాశం ఉండి మీ ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం ఉండండి. లేదా మా ఆరోగ్యము సహకరించదు అనుకునే వాళ్ళు పాలు పళ్ళు ఇలా తిని ఉండొచ్చండి. లేదా మేము అలా కూడా ఉండలేమని అనుకున్న వాళ్ళు ఏదైనా కానీ సాత్విక ఆహారం తిని ఉండవచ్చండి. ఉల్లి వెల్లుల్లి ఇలాంటివి ఏమీ వాడకుండా సాత్విక ఆహారం తిని వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఉపవాసం ఉండి వెలిగిస్తే చాలా మంచిది. ఇంకా ఇక్కడ నేను తీసుకున్న ఈ కొత్త మట్టి ప్రమిదలకి గంధము కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఇక్కడ తమలపాకు పైన పెట్టుకున్నానండి. ఇంకా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు నేను ఇక్కడ రెండు పిండి ప్రమిదలు చేసుకున్నాను. అలాగే ఉసిరి దీపం కూడా పెట్టుకుంటున్నాను. ఈ ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తే ఈ కార్తీక మాసంలో చాలా మంచిదండి.
ఈరోజు
చేసే స్నానము, దానము, దీపము, అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుందండి. మరి ఈ పూజ మా దగ్గర తులసికోట లేదండి, మాకు ఆనవాయితీ లేదు. మరి మేము మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించుకోవాలి అనుకున్న వాళ్ళు మీరు చంద్రుని కిరణాలు పడే చోట మీ ఇంట్లో ఈశాన్య భాగంలో అయినా ఇలా పెట్టుకోవచ్చండి. ఒకవేళ మా ఇంట్లో మా అపార్ట్మెంట్స్లో అలా చంద్రుని కిరణాలు పడవు, మేము పూజా మందిరంలో వెలిగించుకోవచ్చా అని అంటే పూజా మందిరంలో కూడా వెలిగించుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాం కదా, అవి ఏంటంటే కొంచెం జ్యోతి అనేది పెద్దగా వెలుగుతుంది కాబట్టి కొంచెం మీరు జాగ్రత్తగా వెలిగించుకోవాలి. పూజా మందిరంలో మనం వెలిగించుకునేటట్లయితే ఏది ఏమైనా మంచి ఫలితం రావాలి అంటే చంద్రుని కిరణాలు పడే చోట వెలిగిస్తే మంచిదన్నమాట. అటువంటి వాళ్ళు ఏదైనా ఆలయంలో వెలిగిస్తే మంచిదండి. ఇంకా ఈ కార్తీక పౌర్ణమి రోజు కుదర కుదరదండి మాకు మరి ఎప్పుడు వెలిగించాలి? ఏదైనా కారణాల వల్ల కుదిరిన వాళ్ళంటే కార్తీక మాసము ప్రతిరోజు కూడా పర్వదినమేనండి. కార్తీక సోమవారం వెలిగించుకోవచ్చు, లేదా మీరు ఏకాదశి నాడు వెలిగించుకోవచ్చు, లేదా పోలిపాడ్యమి రోజు వెలిగించుకోవచ్చు, లేదా ఏ రోజైనా కూడా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా పర్వదినమే కాబట్టి ఎప్పుడైనా కార్తీక పౌర్ణమి రోజు వీలవ్వకపోతే కార్తీక సోమవారాలు వెలిగించండి. ఆ రోజుల్లో కూడా వీలవ్వకపోతే మీకు వీలైన రోజు ఏ రోజైనా కూడా ఇలా ఈ విధంగా గణపతిని పూజించుకొని ఈ విధంగా వెలిగించుకోవచ్చండి. అది ఇంటి దగ్గరైనా వెలిగించుకోవచ్చు, లేదా దేవాలయంలో అయినా వెలిగించుకోవచ్చు. ఇక్కడ పసుపుతోటి గణపతిని చేసుకున్న తర్వాత మన దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి అందంగా అలంకరించుకొని, అలాగే మనం పెట్టుకున్న ఈ దీపాలన్నిటి దగ్గర కూడా ఇలా పుష్పాలన్నిటితోటి అందంగా అలంకరించుకోవాలండి. వీటన్నిటిని కూడా మనం తీసుకున్న ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ముందుగానే ఒక వన్ అవర్ ముందుగానే మనము ఆవు నెయ్యితోటి నానబెట్టుకోవాలండి. ఈ ఆవు నెయ్యితోటి వెలిగిస్తే చాలా మంచిదనమాట. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల వరకు మాత్రం మీరు నెలలో ఒక్కసారే కదా వెలిగించేది. ఇలా ఆవు నెయ్యితోటి నానబెట్టుకుంటే ఏంటంటే త్వరగా వెలుగుతాయన్నమాట. మేము ఆవు నెయ్యి మొత్తం వాడలేము అనుకున్నప్పుడు కొంచెం ఆవు నెయ్యి లేదా కొంచెం నువ్వుల నూనె అలా కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఈ రో ఒక్క రోజే వెలిగించాలా లేదా మిగతా రోజుల్లో మేము వెలిగించుకోవచ్చా అని అనుకునే డౌట్ రావచ్చండి. లేదండి, మీకు అవకాశం ఉన్న వాళ్ళైతే ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు. కానీ ఒక్క రోజైనా కూడా ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే మంచిదనమాట. ఇక్కడ నేను విఘ్నేశ్వరునికి షోడశోపచార పూజ చేసుకొని పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించి విఘ్నేశ్వరునికి నమస్కారం చేసుకొని ఇక్కడ ఈ దీపాలు బాగా వెలగడానికి మనకి దేవాలయాల్లో ఇలా అయితే ఏంటంటే గాలి ఎక్కువగా వస్తుంది కాబట్టి మనం ఇంట్లో కూడా తులసికోట దగ్గర వెలిగించినా కూడా గాలి ఎక్కువగా వస్తుంది కాబట్టి త్వరగా వెలగడానికి కొంచెం కర్పూరం అనేది నలిపి ఇలా ఒత్తులకి రాస్తే ఏంటంటే బాగా వెంటనే వెలుగుతుంది. ఈ దీపాలన్నీ కూడా ముందుగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకొని, అలాగే పిండి ప్రమిదలు, ఉసిరి దీపాలు కూడా వెలిగించుకొని ఈ దీపాల దగ్గర కూడా కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసి దీపాలకి నమస్కారం చేసుకొని ఇప్పుడు మనం ఈ స్వామివారికి దీపాలకి అగరబత్తి కూడా చూపించి తాంబూలం సమర్పించండి. అలాగే మనం ఈ దీపాలు వెలిగించేటప్పుడు ఓం నమ శివాయ అని కార్తీక దామోదర అని చదువుకుంటూ వెలిగించండి. అలాగే ఇంకా పూర్ణ ఫలమైన కొబ్బరికాయని, అలాగే ఈరోజు ఇక్కడ ఈ దీపం దగ్గర మనము ఏదైనా సరే వడపప్పు కానీ అలాగే పులిహోర కానీ ఇలాంటిది నైవేద్యంగా సమర్పించాలండి. ఎందుకంటే మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తున్నాం కదండి, దానికోసం అని చెప్పేసి కొంచెం ఎక్కువ మొత్తంలో ఉండేలాగా చూసుకోవాలి. అదే వడపప్పు కానీ ఇలా పులిహోర కానీ ఇలాంటిది ఏంటంటే మనకి కొంచెం మెతుకులు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అలాగే ఒక బెల్లం ముక్క, వడపప్పు ఈ విధంగా కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరికాయ చూపిస్తుంది ఏంటంటే ఆ కొబ్బరికాయలో పువ్వు వచ్చిందండి. ఏదైనా మనం చేసే ఈ పూజలో ఇలా పువ్వు వస్తే మనకి చాలా సంతోషంగా ఉంటుంది కదండి. స్వామివారి ఆశీర్వాదం మనకి తగి కలిగినట్టు మనం ఫీల్ అవుతాం కదా. ఇలా కొబ్బరికాయ, వడపప్పు, బెల్లం ముక్క, తాంబూలము ఇవన్నీ కూడా సమర్పించి మనం స్వామివారికి ఇలా హారతి ఇచ్చుకోవాలండి. ఇక్కడే మనం హారతి ఇచ్చిన తర్వాత ఈ దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా మనము అక్కడే కూర్చొని, జనరల్గా అందరూ చేసేది ఏంటంటే దీపాలు వెలిగించడం అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని కొంచెం ప్రసాదం నైవేద్యంగా తీసుకొని ఏంటంటే ఇంకా దేవాలయాల్లో చేసేవాళ్ళు అలా వచ్చేస్తూ ఉంటామండి. ఆ దీపాలు లేస్తారండి. అలా కాకుండా ఈ దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా, ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలుగుతున్నంతసేపు కూడా మీరు ఏదైనా కార్తీక పురాణం కానీ, ఓం నమ శివాయ అని కానీ ఇలాగ ఏదైనా కూడా మీకు అవకాశం ఉన్నంత వరకు ఈరోజు పరమేశ్వరుని అష్టోత్తరం కానీ ఇవన్నీ చదువుకుంటూ కూర్చోండి. కార్తీక పురాణం చదువుకుంటే చాలా మంచిదండి. ఈరోజు ఇలా కూర్చొని చదువుకుంటూ ఉండండి. లేదా మేము అలా చదవలేము, మాకు రాదండి అనుకున్న వాళ్ళు ఓం నమ శివాయ అనుకుంటూ అయినా దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా మీరు అక్కడే కూర్చొని నమస్కారం చేసుకొని స్వామివారి దగ్గర కొన్ని అక్షంతలు అవి తీసుకొని మీ శిరస్సుపై వేసుకోండి. ఇంకా ప్రసాదంగా కూడా కొంచెం మీరు తీసుకోవచ్చండి. ఇంకా ఇంట్లో అయితే అవన్నీ మనమే ఉంచుకుంటాం కదండి. ఇంకా ఈ దీపాలు అవన్నీ కూడా పిండి దీపాలు కొండెక్కిన తర్వాత మీరు నీళ్ళల్లో కలిపి చెట్టు మొదట్లో అయినా పోయొచ్చండి. లేదా ఒకవేళ గోవులుంటే అలా వాటికి కూడా పెట్టొచ్చు అనమాట. ఇంకా మిగతా ప్రసాదం అంతా నైవేద్యంగా తీసుకోవచ్చు. ఈ పసుపు గణపతిని మాత్రం మీరు స్నానం చేసేటప్పుడు ఉపయోగించుకోవచ్చు. లేదా నీళ్ళల్లో కలిపి చెట్టు మొదట్లో అయినా కూడా ఆ విధంగా కూడా పోయొచ్చు. చాలా సులువుగా అందరూ చేసుకునే విధంగా ఈ వీడియో అనేది ఉందండి. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ వీడియోలో కార్తీక పౌర్ణమి రోజున చంద్రుని ప్రతిమలాగా మనం ఎలా పూజించాలి, చంద్రుడు మన కారకుడు కదండి, మన కారకుడైన చంద్రుణ్ణి మనం ఎలా పూజించాలి, మా ఇంట్లో చంద్ర ప్రతిమ లేదండి అనుకునే వాళ్ళు ఎలా పూజించాలి అనేదంతా వివరంగా నేను వీడియో ఒకటి షేర్ చేస్తాను. వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.